Hi friends, welcome back to my channel. ఈరోజు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, నాన్ వెజ్తో వంటలు అయితే చేయమన్నాడు. నేను చిట్టు ముత్యాలు వేసి చికెను ప్రాన్స్తో పులావ్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి చేసి చూపిస్తాను. ఇదైతే బ్రౌన్ రైసు, రైతా, లెమను, ఆనియన్స్, పెసరపప్పు పులుసు. కర్రీస్ కూడా స్పైసీగా ఉండాలన్నాడు. ఇది ప్రాన్స్ ఇగురు, స్పైసీగా Chicken Curry చేశాను. ముందుగా ప్రాన్స్ ఇగురు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పాన్లో ఆయిల్ వేసేసుకుని కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కేజీ రొయ్యపప్పు అనమాట. చాకరైలండి ఇవి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. పులుసు అయినా ఇగురైనా ఫ్రై అయినా చాలా బాగుంటాయి, కానీ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని, ఒక స్పూను అప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ చాక్రీలండి చిన్నవి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని. గోంగూర పచ్చిరొయ్యలు, చింతకాయ పచ్చిరొయ్యలు చాలా బాగుంటాయి. దీంతో చాలా వెరైటీస్ అయితే చేయొచ్చు. కొంచెం ఒక గుప్పుడు రొయ్యపప్పు వేసుకున్నా కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ మగ్గిపోయింది. రొయ్యపప్పు వేసి అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూను గరం మసాలా, ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మసాలాలంతా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ రొయ్యలన్నిటికీ కూడా మసాలా బాగా పడుతుంది, ఉప్పు కారాలని. తర్వాత వాటర్ పోసి, ఒక గ్లాసు వాటర్ పోసి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవటమే. ఇప్పుడు చిట్టి ముత్యాలు Mixed pulao అన్నాను కదా, దానికి ముందుగా నాన్ వెజ్ని ఫ్రై చేసి ఉంచుకోవాలి. అది ఎలాగో చూపిస్తానండి. ముందుగా కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక అర కేజీ చికెన్, అంటే నేను కేజీ బిర్యానీకి అర కేజీ చికెను, అర కేజీ రొయ్యపప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అర కేజీ చికెన్ని బాగా ఒకసారి ఫ్రై అవనివ్వాలి ఆయిల్లోని. లాస్ట్లో ప్రాన్స్ వేస్తాను. అవి ఏంటంటే చిన్నగా ఉంటాయి కాబట్టి ఇంతసేపు వేగక్కర్లేదు. ఈ చికెన్లో వాటర్ అంతా వచ్చేసి చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో అప్పుడు చిన్నవి కదండి రొయ్యలు, ఇప్పుడు వేసుకోవాలి. చాలా తొందరగా కుక్ అయిపోతాయి ఈ రొయ్యలు అయితేనే. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు పులావ్కి సరిపడినంత స్పైసెస్ అన్నీ ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, గరం మసాలా 1.5 స్పూన్ వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడి 1 స్పూను, అలాగే 1 స్పూను కారం, పావు స్పూను పసుపు, 1 స్పూను ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ మసాలాలన్నీ కూడా ముక్కకు పట్టేయాలన్నమాట. ఇంక వాటర్ పోసి ఏమి ఉడికించక్కర్లేదండి, మూత పెట్టేసి అలాగే మగ్గనిస్తే సరిపోతుందన్నమాట. ఆ వాటర్కి ఉడికిపోతుంది. ఇంకంతే, అలా పక్కన పెట్టేసుకుంటే మిగిలింది ఒక 50% బిర్యానీలో ఉడుకుతుందనమాట. ఇప్పుడు నెక్స్ట్ కర్రీ స్పైసీగా Chicken Curry అండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, 3 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కేజీ చికెన్ కండి ఇది కొలతలు. అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను. ఇవన్నీ కూడా ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పసుపు, కర్రీకి తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ అయితే మగ్గింది, ఆయిల్ పైకి వచ్చింది కదా లైట్గాని. ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాం కదా, వాష్ చేసుకుని పెట్టుకుంది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడినంత స్పైసెస్ కూడా వేసేసుకోవాలి. మనం వైట్ రైస్తో తిన్నప్పుడు ఒక రకంగా వేసుకోవాలండి కర్రీస్లో స్పైసెస్, అలాగే పులావ్తో తిన్నప్పుడు ఒక రకంగా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కర్రీకి 1 స్పూన్ గరం మసాలా వేసాను, 2.5 స్పూన్లు కారం వేసాను, 1 స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసాను. ఇవన్నీ కూడా కలిసిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ముక్కకంతా కూడా మసాలా బాగా పడుతుంది మూత పెట్టి మగ్గించేస్తే. పులావ్లో కూడా మనం మసాలాలు వేస్తాం కాబట్టి ఈ కర్రీలో కూడా ఎక్కువ మసాలా వేసేసామనుకోండి, ఇది అందులో కలుపుకుని తినలేము. దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలన్నమాట. అదే వైట్ రైస్లో అయితే చప్పగా ఉంటుంది కాబట్టి మసాలాలు ఎక్కువైనా కూడా మనం తినగలుగుతాం. ఇది చూసుకుంటే మనకు కరెక్ట్గా ఈ నాన్ వెజ్ కర్రీస్కి, పులావ్కి, వైట్ రైస్కి ఉన్న డిఫరెంట్ అయితే ఇది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరికన్నా అయితే ఉపయోగపడుతుందని చెప్తున్నాను.
ఒక గ్లాసు వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, prawns curry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేసుకోవటమే. చిట్టి ముత్యాలు Mixed biryani ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద కుక్కర్ అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది పులావ్కి. కొంచెం లైట్గా వేడయిన తర్వాత బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసాను. చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అండి, మీడియం సైజు ఉల్లిపాయలు. అవి కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిట్టుముత్యాల రైస్లోని ఒక ఫ్లేవర్ ఉంటుందండి, అది కడగకూడదు. పొడి క్లాత్తోనే ఒకసారి తుడిచేసుకుని వేసుకోవాలి. 3 గ్లాసులు చిట్టుముత్యాల రైస్ అయితే వేస్తున్నాను. ఇది ఎలా అంటే బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోని. ఫ్రై అయిన తర్వాత ఆ డిఫరెంట్ మీకు చూపిస్తాను చూడండి, ఎంతవరకు ఫ్రై అవ్వాలన్నది. ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా. ఇప్పుడు ఈ రైస్కి మనం సరిపడినంత ఉప్పు, కొంచెం కారం, 1 స్పూన్ కారం వేసుకుని కొంచెం పసుపు, ఇవన్నీ కూడా కలుపుకుంటా వేపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ అయితేని. ఇప్పుడు ఇంత కలర్ ఉంది కదా, లైట్ కలర్లోకి వచ్చేస్తుంది అది ఫ్రై అయ్యేటప్పటికి. రైస్ కూడా లైట్గా కలర్ చేంజ్ అయిపోతుందండి. చూడండి, మీకు అప్పటికి ఇప్పటికి తేడా తెలుస్తుంది. ఏగినట్టు కూడా రైసు అలా ఏగితేనే ఆ రైస్లో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది అనమాట. ఈ ఉల్లిపాయలు కూడా చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటాను చూడండి, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది పులావ్లోకి. నేను పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయని ఈ చీలికలుగా కట్ చేసి వేసాను. అవి రైస్ అయితే ఫ్రై అయిపోయింది. మనం ముందుగానే చికెన్ని ప్రాన్స్ ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, అవి వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిసేంత వరకు ఇది ఎంత బాగా ఈ రైస్ని ఫ్రై చేస్తే అంత బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ రైస్కి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసేసుకోవచ్చు. అంటే నార్మల్ రైస్లానే వాటర్ అయితేనే. మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, 6 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఉడికిన తర్వాత ఇప్పుడు ఏమన్నా సాల్ట్ అయ్యి చెక్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలిపేసుకుని రైసు మనం ఎంత కలిపినా ఇది బాస్మతి రైస్లో ఎడదండి, గట్టిగా ఉంటుంది రైసు. ఇప్పుడు కొంచెం సాల్ట్ అడ్జస్ట్మెంట్ ఏమన్నా ఉంటే చేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సాల్ట్ తక్కువ వేసాను ఇందాక, ఇప్పుడు సాల్ట్ వేసుకుని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేస్తే ఇంక మీడియం ఫ్లేమ్లో మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, పులావ్ అయితే రెడీ అయిపోయింది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కసూరి మేతి వేస్తేనండి చాలా బాగుంటుంది పులావ్కి అయితేని. ఒకసారి వేడి చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. పులావ్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి పైన కొంచెం కొత్తిమీర వేసుకుని చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. ఈరోజు నేను చేసిన వంటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా వంటకం కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.